మద్యం మత్తులో భార్యను హత్య చేసిన భర్త. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం తేరాటిగూడెంలో సోమవారం ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. మద్యానికి బానిసైన ఓ వ్యక్తి తన భార్యను కత్తితో పొడిచి హత్య చేశాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తేరాటిగూడెం గ్రామానికి చెందిన దూపల్లి కిరణ్, అరుణ ముప్పై ఐదు దంపతులు కిరాణా దుకాణం నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. కిరణ్ మద్యానికి బానిసగా మారడంతో దంపతుల మధ్య తరచూ గొడవలు జరిగేవి. సోమవారం కూడా కిరణ్ మద్యం సేవించడంతో భార్య అరుణతో వాగ్వాదం జరిగింది. మద్యం మత్తులో ఉన్న కిరణ్ కత్తితో అరుణను పొడిచాడు. తీవ్ర గాయాలతో అరుణ అక్కడికక్కడే మరణించింది. ఘటనను గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కిరణ్ను అదుపులోకి తీసుకున్నారు. మృతురాలి సోదరుడు మేకల యాదయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు గుర్రంపోడు ఎస్ఐ పసుపులేటి మధు తెలిపారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, మద్యపానాన్ని నియంత్రించండి. మద్యం అలవాటును తగ్గించడం ద్వారా కుటుంబ సమస్యలను నివారించవచ్చు. రెండు, ఆవేశాన్ని అదుపులో ఉంచండి. మద్యం మత్తులో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవడం లేదా గొడవలకు దిగడం మానుకోండి. మూడు, కుటుంబ సమస్యలను చర్చించండి. గొడవలకు బదులు శాంతియుతంగా సమస్యలను పరిష్కరించుకోండి. నాలుగు, సహాయం కోసం అడగండి. మద్యపాన సమస్య ఉన్నవారు కౌన్సెలింగ్ లేదా రిహాబిలిటేషన్ సహాయం తీసుకోవచ్చు. ఐదు, తక్షణ సమాచారం ఇవ్వండి. ఏదైనా హింసాత్మక ఘటన జరిగితే వెంటనే పోలీసులకు ఒక వంద లేదా అత్యవసర సేవలకు నూట ఎనిమిది ఫోన్ చేయండి.